Bigg Boss season eight September ఒకటో తేదీ ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే నిన్న ఎపిసోడ్ నిన్న వీకెండ్ ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటో ఈ రోజు ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాక్చువల్లీ నిన్న వీకెండ్ ఎపిసోడ్ స్టార్టింగ్ స్టార్టింగ్ సోనియాతో ఒక పాట పాడించి ఆమె ఆమె టాలెంట్ అంతా చూపించారు. ఆ పాట పెద్దగా లేకపోయినా Nagarjuna ఓ ఆమెని పొగిడేశారు. అసలు సోనియాని అయితే స్టార్టింగ్ నుంచి కూడా పొగుడుతూనే ఉన్నారు. ఆమె మీద పెద్ద బిగ్ బాస్ బిడ్డ, ఈ సీజన్కి బిగ్ బాస్ బిడ్డ, ప్రతి సీజన్కి ఒక బిగ్ బాస్ బిడ్డ ఉంటారు కదా, అలాగనే ఈ సీజన్కి Sonia Akula కూడా ఫేవరెట్ కంటెస్టెంట్ అయిపోయారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి శనివారం జరిగిన ఎపిసోడ్లో క్లాన్ లీడర్స్ని అయితే క్లాన్ చీఫ్లను అయితే నిఖిల్ అండ్ అబ్బాయిని సెలెక్ట్ చేయగా నిఖిల్ టీంలోకి కొందరు, అభయ్ టీంలోకి కొందరు రావాల్సి ఉంది. అయితే ఈసారి చీఫ్సే ఎంచుకోకుండా కంటెస్టెంట్సే వాళ్ళ చీఫ్ని ఎంచుకోవాలని చెప్పేసి Nagarjuna గారు చెప్పారు. హోస్ట్ చెప్పడంతో నిఖిల్ టీంలోకి విష్ణుప్రియ, Shekar Basha, తర్వాత సీత, సోనియా, పృథ్వీ అండ్ అలాగే నైనిక వచ్చారు. ఇక ఆ తర్వాత అభయ్ టీంలోకి వచ్చేసి మణికంఠ, నబీల్, ఆదిత్య గోప్ అండ్ ప్రేరణ, యష్మి వచ్చారనమాట. సో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్తో వచ్చారు. ఈసారి I mean like ఈ వీక్లో అయితే పెద్దగా గొడవలు జరగకపోవచ్చు. ఎందుకంటే Shekar Basha and sorry Vishnupriya and Sonia, Prithvi ఎవరైతే యాంటీగా ఒకరికొకరు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒకే టీంలో ఉండడం వల్ల ఈసారి ఎక్కువ గొడవలు జరగకపోవచ్చు. ఇక ఆ తర్వాత లైక్ ఇంకా అబ్బాయి గ్రూప్లో కూడా ఒక యష్మి తప్ప పెద్దగా అరిచే వాళ్ళు అంటూ ఎవరు లేరు. ఇంకా మణికంఠ మనకు తెలిసిందే, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు. అయితే ఈ క్లాన్ అండ్ చీఫ్ అది తతంగం అంతా అయిపోయిన తర్వాత Nagarjuna గారు ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్లో ఇద్దరు రెండు టీమ్స్ టై అవుతాయి. తర్వాత మళ్ళీ ఇంకొకరి అవకాశం వచ్చేసి ఈ నిఖిల్ టీమ్ని గెలిచేలాగా Nagarjuna గారు పాయింట్ ఇస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే లైక్ ఇప్పుడు మీ ఇద్దరు టీమ్స్లో ఎవరైతే మీ స్టోరీని చెప్తారో ఆ స్టోరీ నాకు అనిపిస్తే లైక్ నిజాలు చెప్పేస్తే మీకు మీ టీంని విన్ చేస్తా అని చెప్పి చెప్తారు. చెప్పడంతో సీత లేచి తన లవ్ స్టోరీ చెప్తుందనమాట. యాక్చువల్లీ తను ఒక అబ్బాయిని ఐదేళ్ళగా ప్రేమించిందని చెప్పి, ఆ అబ్బాయి తనని మోసం చేశాడని, దాంతో తను చాలా అసలు తను బయటికి చెప్పుకోకుండా కుంగిపోయేదని చెప్పి ఆ హార్ట్ బ్రేక్తో చాలా ఇబ్బంది పడిందని తను చెప్తుంది. ఆ తర్వాత మీకు జరిగిన ఆమె ఎవరికి చెప్పుకోకపోవడం వల్ల చాలా అంటే చాలా సంఘటనలు ఆమెకు ఎదురవుతాయని చెప్పి సీత తన లవ్ స్టోరీని చెప్తుంది. దాంతో ఆమె సైకియాట్రిస్ట్ని కలిసినట్టు, అతను వచ్చేసి మీ బాధని మీరు మీకు తెలిసిన వాళ్ళతో పంచుకుంటేనే మీ లైఫ్ అనేది ముందుకు నడుస్తుంది, లేకపోతే లేదు అని చెప్పడంతో సీత తన బాధను చెప్పుకున్నట్టు, తర్వాత తన బాధ అంతా పోయి తను చాలా ఎంజాయ్ చేసినట్టు, ఇప్పుడు తన లైఫ్ని బాగా లీడ్ చేస్తున్నట్టు, ఇప్పుడు తను అలా వెళ్ళిపోవడమే తనకు మంచిదైంది అని చెప్పేసి సీత అక్కడ చెప్తుంది అనమాట. సో సీత చెప్పడం, సీత తన లవ్ స్టోరీ బ్రేకప్ బ్రేకప్ అవ్వడమే మంచిదైందని బ్రేకప్ స్టోరీ చెప్పడంతో సీత వాళ్ళకి పాయింట్ ఇస్తారు. సో నిఖిల్ క్లాన్ అనేది గెలుస్తుంది. గెలవడంతో నిఖిల్ వీళ్ళకి ఒక అవకాశం ఇస్తారనమాట. మీ క్లాన్ గెలిచింది కాబట్టి మీకు మీ ఒక గిఫ్ట్ హ్యాంపర్ వస్తుంది. ఆ గిఫ్ట్ హ్యాంపర్ వద్దు అనుకుంటే మాత్రం మీకు మీ ప్రైజ్ మనీలో, అంటే ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి వచ్చే ప్రైజ్ మనీలో పదహైదు వేలు అనేది యాడ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. సో టీం అంతా ఆలోచించుకొని ప్రైజ్ మనీలోకి ఆ డబ్బులు యాడ్ చేయాలని ఫిక్స్ అవుతారు. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఎలిమినేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. ఆ ఎలిమినేషన్ ప్రాసెస్లో నిజంగానే Nagarjuna గారు శనివారం చెప్పిన ఎపిసోడ్ ప్రకారం ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తారు. ఆ ట్విస్ట్ ఏంటంటే ఎలిమినేషన్ ప్రాసెస్ అంటే బాటమ్ టూలో ఉండే వాళ్ళలో ఎవరో ఒకరిని హౌస్ మేట్స్ పంపిస్తారనేది ట్విస్ట్ ఇస్తారనమాట. ప్రేక్షకులు వేసిన ఓట్ల ప్రకారం వచ్చినట్టుగానే లాస్ట్ లీస్ట్ బాటంలో ఉండే ఇద్దరిని ఆదిత్య ఓం అండ్ Shekar Basha గారు ఉంటారు. వాళ్ళ ఇద్దరిలో హౌస్ మేట్స్ డిసైడ్ చేయాలని చెప్పేసి Nagarjuna గారు చెప్తారు. దాంతో అందరూ కూడా ఆదిత్య ఓంకి ఆదిత్య ఓంని ఇంట్లో ఉండేలాగా, శేఖర్ బాషాను బయటకు పంపించేలాగా వాళ్ళ కారణాలు చెప్తారు. ఎక్కువగా శేఖర్ బాషాకు వచ్చిన కారణాలు ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ వీక్లో ఉన్నట్టుగా ఆయన సెకండ్ వీక్లో లేరు అని చెప్పేసి అందరు అందరూ కూడా చెప్పారు. అలాగే ఆయనకి ఇంట్లో వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ వైఫ్ అని చెప్పి ఇప్పుడు బాబు పుట్టాక ఇంకా ఆయనకి ఎక్కువ అక్కడే ఉండాలని ఉంది, సో ఇప్పుడు కూడా ఆయన ఫోకస్ చేస్తారనే నమ్మకం మాకు లేదు అని చెప్పి మొత్తం కంటెస్టెంట్స్ అందరూ కూడా శేఖర్ బాషాని బయటికి పంపేయడానికి చెప్తారు. ఒక సీత తప్ప. సీత మాత్రం ఆయన లేకపోతే నేను హౌస్ని ఊహించుకోలేకపోతున్నాను, ఆయన ఎంతో ఫన్ క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి సీత తన కారణాలు చెప్తుంది. దాంతో సీత ఒక్కటే అవ్వడంతో ఆయన ఆయన్ని బయటకు పంపించేస్తారు. ఇంకా Nagarjuna గారి స్టేజ్ పైన వచ్చిన శేఖర్ బాషాకి తన ఈవీ అంతా చూపిస్తారు. ఈవీ అయితే చాలా అద్భుతంగా ఉంది. లైక్ తను చేసిన జోక్స్ కానీ తన మిగతా కంటెస్టెంట్స్తో ఉన్న విషయం కానీ, నామినేషన్స్ కానీ, సోనియాతో బత్తాయి గొడవ కానీ ప్రతిదీ కూడా నీట్గా చూపిస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే రియల్ ఫేక్ అనేవి కంటెస్టెంట్స్ గురించి లిస్ట్ అడుగుతారు. అడిగితే Shekar Basha గారు ఇలా చెప్తారు అనమాట. లైక్ ఎలా చెప్ అంటే సీత చాలా రియల్ అని, సీత తను చాలా యాక్టివ్ అని చెప్పి చెప్తారు. విష్ణుప్రియ సెన్సిటివ్ అని, హౌస్లో ఎలా బతుకుతుందో ఏంటో అని చెప్తారు. ప్రేరణ విషయంలో ప్రేరణ కొంచెం తనకు నచ్చకపోయినా కూడా తను నిజాయితీగానే ఉంటుంది అని చెప్పి Shekar Basha తనకు కూడా కాంప్లిమెంట్ ఇస్తారు. వీళ్ళు ముగ్గురు రియల్ అని చెప్పిన Shekar Basha విష్ణుప్రియ తర్వాత ఆదిత్య ఓం అలాగే మణికంఠాన్ని ఫేక్ అని చెప్పి చెప్తారు. సోనియాని చూస్తే, సోనియా నవ్వు చూస్తే చాలా ముచ్చటేస్తుందండి నాకు. కానీ సోనియా నామినేషన్స్లోకి వచ్చేసరికి ఆమె చేసిన పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు. ఆమె ఊహించని రీతిలో షాక్ ఇచ్చింది. నేను నాకైతే ఆమెలో డబుల్ ఫేస్ అయితే కనిపిస్తుంది అని చెప్పి Shekar Basha ఒక విషయం చెప్తారు. తర్వాత మణికంఠ వచ్చేసి కావాలని ఆయన ఆడియన్స్ పల్స్ని పట్టుకునేందుకు ఎమోషనల్గా నటిస్తున్నారు అని నేను ఆలోచి అని అనుకుంటున్నాను అని చెప్పి మణికంఠ గురించి చెప్తారు. మణికంఠ అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నా కూడా మణికంఠ మాట అయితే ఒప్పుకోరు. ఇక ఆదిత్య ఓం నామినేషన్స్ టైంలో ఆయన మాట జారారని, నేను వేసే జోక్స్ అతను వేసే జోక్స్ పైన ఆదిత్య ఓం కొన్ని మాటలు విసిరేశారని, అది ఆయన లాంగ్వేజ్ ప్రాబ్లం అయినా ఇంకేదైనా కూడా ఆయన కూడా రెండు రకాలుగా ఉంటున్నారని చెప్పేసి Shekar Basha చెప్పేశారనమాట. ఇవి అండి నిన్నటి హై ఎపిసోడ్ highlights. రేపటి ఎపిసోడ్ హైలైట్స్తో మళ్ళీ కలుద్దాం.